రెండు నదుల యొక్క కలయిక మధ్యలో ఉంది ఒక పట్టణం అన్నమాట. మీరు చూడండి, ఉదాహరణకి ఇప్పుడు పద్మాకర్ గారే కాసేపు కాశీ అనుకోండి. మీరు ఈ పక్కన ఎడం వైపు ఉన్న వాళ్ళంతా వరణ, కుడివైపు ఉన్న వాళ్ళంతా అసి. ఈ అసి, ఈ వరణ, ఈ రెండు కాశీ దగ్గర గంగలో కలుస్తున్నాయి. ఈ రెండింటికి మధ్యలో ఉన్న ప్రాంతం ఉందే, దానికి వరణ అసి కలిస్తే వారణాసి, వారణాసి, వారాణసి అని ఇన్ని పేర్లు వచ్చాయి. వారణాసి అనే రెండు నదుల యొక్క సంగమ ప్రాంతము మధ్యలో ఉన్న భూమి అదనమాట వారణాసి అంటే. ఇలా అనేక నామములు ఈ కాశీకి ఉన్నాయి. ఈ కాశీక్షేత్రం శివుడే స్వయముగా ఏర్పాటు చేయటం వల్ల ఇక్కడికి అడుగు పెట్టడం యజ్ఞం, అక్కడికి అడుగు పెట్టడం తపస్సు, అక్కడ నివసించడమే మహాద్భుత సాధన, మహామంత్ర జప సాధన. అందువల్ల కాశీకి అడుగు పెడితే ఇంక వేరే ఉపాసనలు కూడా చేయక్కర్లేదట. శివశివ అనుకుంటే చాలు. అక్కడ అన్నం తింటే ఆ అన్నం తినడం అన్నదానంతో సమానం. మనం తినే అన్నం కూడా అన్నదానంతో సమానం అన్నారు. కాశీక్షేత్రంలో మీరు 9 రోజులు ఉన్నారు. 9 రోజులు మీ పొట్ట కోసం అన్నం తింటే అది ఇతరులకు అన్నదానం చేయడంతో సమానం. కాశీక్షేత్రంలో స్నానం చేయడం శివలింగానికి అభిషేకం చేయడంతో సమానం. కాశీక్షేత్రంలో దీపారాధన చేయడం యజ్ఞములో అగ్ని వెలిగించడంతో సమానం. కాశీక్షేత్రంలో దానం చేయడం మొత్తం భూమండల దానం చేయడంతో సమానం. అందుకే దానం చేసేవాళ్ళు పూర్వం కాశీ వెళ్ళి మరీ దానం చేసేవారట. కాశీలో ఇచ్చే 1000 రూపాయలు మొత్తం భూమండల దానంతో సమానమట. అంత గొప్ప మహాఫలితం ఇస్తుంది కాశీక్షేత్రం అంటే. అందుకే కాశీకి సాటి వచ్చే క్షేత్రం మరొకటి లేదు. ఎన్ని యుగములు గడిచినా సప్తమోక్షపురాలలో ఉత్తమ క్షేత్రం కాశీ మాత్రమే. ఈ ప్రపంచమంతా ప్రళయంలో కలిసిపోతుంది ఏదో ఒకనాడు. అలా జగత్తంతా నాశనమైనా ఒక్క కాశీని మాత్రం శివుడు శూలం మీద పెట్టి నిలబెడతాడు. అప్పుడు లోకాలు నశిస్తాయి, కాశీ మాత్రం నాశనం కాదు.